హలో ఎవ్రీవన్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో నేను మీకు లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, నాకు సార్ ప్రోమో అయితే ఈ వీక్లో రిలీజ్ అవుతుందని. సో వీక్ అయితే వచ్చేసింది. నేను చెప్పినట్టుగానే ప్రోమో కూడా చాలా బాగుంది, అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. సో ఎంతమంది big boss season 8 promo చూశారు? సో నేనైతే చాలా ఎగ్జైట్గా ఉన్నాను, చాలా బాగుంది కూడా. సో అసలు చాలా బాగుంది ప్రోమో అయితే. సార్ డైలాగ్స్ అయితే సూపర్గా ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ స్వరాలు ఇచ్చే కింగ్ కూడా అసలు భలే ఉన్నారు. నాకైతే సార్ లుక్ ఈసారి సూపర్గా ఉంది. అండ్ ఈసారి ఎంతమంది వెళ్తారు ఏంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. సో ఇది నేను జస్ట్ అంటే నాకు బిగ్ బాస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఈ వీడియో చేస్తున్నా తప్పిస్తే పెద్దగా మనం ఏంటది రివ్యూలు ఇచ్చేంత ఎక్స్పర్ట్లం ఏం కాదులేండి. ఓకేనా గాయస్? సో ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎవరు అమ్మో బిగ్ బాస్ మీద కూడా రివ్యూలు చేయడం స్టార్ట్ చేసింది అది ఇదని ఎవరు అనొద్దు అనమాట. ఓకేనా? నాకు ఇంట్రెస్ట్ ఉంది, పర్సనల్గా నేను చేస్తున్న వీడియో అంతే గాయస్. సో నాకైతే బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి నాకు. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే, నేనైతే ఎవ్రీ సీజన్ మిస్ కాకుండా చూస్తా. సో ఈసారి అయితే పెద్ద పెద్ద సెలబ్రిటీసే వస్తున్నారంట. మరి అంటే వినిపిస్తున్నాయి కొంతమంది పేర్లు. సో అది ఎంతవరకు నిజం ఏంటనేది ఆ రోజు వస్తే కానీ ఎవరికీ తెలియదు. సో ఈసారి ఎంటర్టైన్మెంట్ అయితే సూపర్గా ఉంటుందని చెప్పొచ్చు. నాకు సార్ కూడా కొత్త రూల్స్తో వస్తున్నారు, స్ట్రిక్ట్గా ఉంటారంట. సో గాయస్, ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి నాకు. ఓకేనా గాయస్? సో మీ ఫేవరెట్ అంటే మీరు ఎవరు వస్తే బాగుంటుంది హౌస్లో, మీరైతే ఎవరిని చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. నన్నని మాత్రం చెప్పకండి, ఓకేనా? సో ఇక్కడ ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు. సో లిమిట్లెస్గా ఉంటుంది ఈసారి ఎంటర్టైన్మెంట్ అనేది. సో ప్రోమో చూడని వాళ్ళు కూడా చూసేయండి, ఓకేనా గాయస్? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బిగ్ బాస్కి సంబంధించినవి కూడా నేను కొన్ని కొన్ని పెడతాను వీడియోస్. సో మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా గైస్? నేను అంటే లాస్ట్ ఇయర్ బిగ్ బాస్ వచ్చినప్పుడు నా యూట్యూబ్ని నేను స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇయర్ బిగ్ బాస్ వచ్చేసరికి పర్లేదు, నేను చేయాలనుకున్నది కాస్త సాధించానని అనుకుంటున్నా, ఇంకా సాధిస్తా.